వేల తొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారు మనతోను పొత్తు పెట్టుకోవడం కోసం అన్ని జిల్లా అధ్యక్షులతోని తెలంగాణకు అనుకూలంగా తీర్మానం చేసుకుంటే నాటి జిల్లా అధ్యక్షుడిగా, ఖమ్మం జిల్లా అధ్యక్షుడిగా ఉన్న తుమ్మల నాగేశ్వరరావు గారు లేదు మేము సమైక్యవాదానికి కట్టుబడి ఉంటామని చెప్పి ఇక్కడి నుంచి తీర్మానం చేసి ఇచ్చిన మనిషి. అంటే ఈ జిల్లాలో ఉన్న ముగ్గురు మంత్రులు కూడా తెలంగాణ వ్యతిరేకులు, తెలంగాణ ప్రజలకు వ్యతిరేకంగా పనిచేసేటోళ్ళే తప్ప వాళ్ళు ఏ రోజు తెలంగాణ ప్రజలకు అనుకూలంగా పనిచేయలేదు. మొన్న ఈ మధ్యనే ఖమ్మం జిల్లా నుంచి మన పార్టీ నుంచి బయటికి పోయి వచ్చిన ఒక అక్క ఖమ్మంకి వచ్చి ప్రెస్లో ఒక మాట మాట్లాడింది అక్క, నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. తుమ్మల గారు లాంటి నాయకుడిని పోగొట్టుకోవడం చాలా దురదృష్టకరం, ఆయన ఎల్లగొట్టడం దురదృష్టకరం అని ఆమె అన్నది. సరే అంటే అన్నది ఏదో అనుకుంటూ పోతుంది, జిల్లాకు మాట అనుకోగానే తెల్లారే తుమ్మల నాగేశ్వరరావు గారు మీ కవిత చెప్పిన దానికి సమాధానం చెప్పండి అన్నాడు. అన్నాడా? కవిత గారు చెప్పిన దానికి సమాధానం చెప్పండి అంటే దీక్షా దివాస్ వేదికగా కవిత గారు చెప్పిన దానికి సమాధానం చెప్తున్నాం తుమ్మల నాగేశ్వరరావు గారు, నువ్వు ఉన్నా ఒకటే పోయినా ఒకటే, ఉల్లి ఉల్లిగడ్డ మీద పొట్టుపోతే ఉల్లిగడ్డకి ఏమొస్తుంది? కవిత గారు చెప్పింది కదా, సమాధానం చెప్పమన్నావు కదా తుమ్మల గారు. నువ్వు రాకముందు ఈ జిల్లాలో కొత్తగూడెం ఒక నియోజకవర్గాన్ని గెలిచినావు, నువ్వు వచ్చిన తర్వాత కూడా మళ్ళా ఒకటే గెలిచినావు. నువ్వు అంత సిపాయి అయితే నువ్వే గెలవాలి కదా. ఈ గెలవలేని ఆయన మేము వెళ్ళగొట్టలే కవిత గారు, తుమ్మల గారు మిమ్మల్ని మేము వెళ్ళగొట్టలే. రాజ్యాధికారం ఎటుంటే అటు పోయే స్వభావం నిన్నటు తీసుకొని పోయింది తప్ప మేము వెళ్ళగొట్టలే. నీకున్న జబ్బు అధికారం వంచన, అధికారం పంచన చేరే మీ జబ్బు మిమ్మల్ని తీసుకొని పోయింది తప్ప మేము తీసుకపోలే. నువ్వు ఉన్నా ఒకటే. నేను ఎనిమిదవ తరగతి చదివేటప్పుడు కొత్తగూడెంలో చదివేటప్పుడు ఆయన మంత్రి. ఇంకా నాలుగు రోజులు పోతే నా నా మనవడు కూడా పెరిగి చదువుతాడు, ఆయన ఇంకా నేనే మంత్రిని అనుకుంటూ పోతా ఉంటే ఇది డిజిటల్ యుగం, ఇది సోషల్ మీడియా యుగం. ఈ యుగంలో నీ ఆటలు సాగవు. నువ్వేదో కొంతమంది పత్రికలను మేనేజ్ చేయడం ద్వారా నువ్వు నాయకుడికి ఎదిగి నేనేదో చేసిన అంటున్నావు. నిజంగా నువ్వు చేస్తే నాగార్జున సాగర్ ఎడమకాల తర్వాత ఎందుకు గోదావరి జలాలను తీసుకురాలేదు ఈ జిల్లాకు తుమ్మల నాగేశ్వరరావు గారు? చెప్పు. నువ్వు తీసుకురాలే. సాక్షాత్తు నువ్వు ఇరిగేషన్ ఇరిగేషన్ శాఖ మంత్రిగా ఉన్నా గోదావరి జలాలను ఒక చుక్కను కూడా తీసుకురాలే. కేసీఆర్ గారు కంకణం కట్టుకొని ఖమ్మం జిల్లాకు గోదావరి జలాలు రావాలని చెప్పి సీతారామ ప్రాజెక్టును రూపకల్పన చేసి నీళ్లు తీసుకొని వస్తే ఈయన ఆ నీళ్లు వస్తుంటే నీళ్లు నెత్తి మీద జల్లుకొని నా జీవితం ధన్యమైంది అని అన్నాడు. అనగానే ఆయనకి ఇష్టమైన పేపర్లో రాసి అబ్బో తుమ్మల గారు అన్నాడు. ఇది ఎట్లా ఉంటుందంటే, నిన్న బాగా చలి ఉన్నది కదా, నిన్న సాయంత్రం చలి ఉండగానే తుమ్మల నాగేశ్వరరావు గారు ఇట్లా ఫోన్ చేస్తాడు సూర్యుడికి, పొద్దున్నే నువ్వు ఎనిమిదిన్నర తొమ్మిదింటి వరకు రావాలి, బాగా చలి పెడుతుందని. అనగానే ఆయనకి ఇష్టం ఉన్న పేపర్లా సూర్యుడితో మాట్లాడుతున్న తుమ్మల అని ఇచ్చాడు. పేపర్ చదివిన ఇంకో గంటకో రెండు గంటలకో సూర్యుడు వచ్చిండు. దెబ్బకే మళ్ళా తెల్లారు రాసిండట, తుమ్మల ఎఫెక్ట్ సూర్యుడు వచ్చిండు. ఈ తుమ్మల ఎఫెక్ట్కు సూర్యుడు వస్తాడా అంటే జరిగే కార్యక్రమాలను జరిగే కార్యక్రమాలను జరుగుతున్న అభివృద్ధిని తన ఖాతాలో వేసుకొని ఎదగడమే తప్ప ఈయన వల్ల అయ్యింది ఏం కాదు. ఈ మంత్రి ఇట్లా ఉంటే ఇంకో మంత్రి మన గంగిగోవు లాంటి కందాల మీద గెలిచిండు, అది బాగా చేపుతుంది అనుకొని పాలేరు జిల్లా ప్రజలు ఎవరు చూసినా కానీ అనుకుంటే, మరి నాకైతే బాగా చాలా మంది చెప్తున్నారు అది ఇప్పుడు చేపుతలేదట, దొంగ బర్రె లెక్క పెక్క పెక్కని తంతుంది, గంగిగోవు అటువంటి కందాలను ఎందుకు ఓడగొట్టుకున్నామని పాలేరు వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు. అది ఆయన చరిత్ర. ఇంకొక ఆయన చరిత్ర, ఇంకో మంత్రి ఉన్నాడు, ఇక ఆయన పేరు చెప్పుడు ఎందుకు, రాష్ట్ర వ్యాప్తంగా కౌంటర్ పెట్టి ఎంత శాతం అన్నా ఎనిమిదా? ఒకరు ఎనిమిది అంటారు, ఒకరు పది అంటారు, శాతం ఎంతో కానీ తీసుకున్నాడైతే పక్క వాళ్ళు మనవనుడు కాదు. ఆ కాంట్రాక్టర్లందరూ రాష్ట్ర సచివాలయంలో ధర్నా చేసిన చరిత్ర ఈ మంత్రి గారి పుణ్యంతో. ఎప్పుడన్నా జరిగిందా అన్న రాష్ట్ర సచివాలయంలో కమిషన్లు ఇక మేము కట్టలేము, ఈ కమిషన్లు మేము ఇయ్యలేము, మా బిల్లులు మాకు ఇవ్వండి అని చెప్పి గగ్గోలు చేస్తూ ఉంటే అది ఆ మధిర నుంచి వచ్చినటువంటి చరిత్ర. ఈ ముగ్గురు మంత్రులు జిల్లాలో చేసిన పని మూడు పైసల పని కూడా చేయలేదు కాబట్టి మనం ఏం చేయాల్సిన పని లేదు, కొద్దిగా ఓపిక పడదాం. దయచేసి నేను మళ్ళా చెప్తున్నా, కొద్దిగా సహనంతో ఉందాం, ప్రజలకు అన్నీ అర్థమవుతుంది. అభివృద్ధి సంక్షేమం అనే రెండు ఎజెండా మీద పోయినసారి ఎన్నికలు జరగలే. పొలిటికల్ నరేషన్లో అనేక అంశాలను వేరే అంశాలను తీసుకొచ్చి ప్రజలను మభ్యపెట్టడం ద్వారా, ప్రజలను మభ్యపెడుతూ మాయ మాటలు చెప్తూ వీళ్ళు అధికారంలోకి వచ్చినారు కాబట్టి ప్రజలకన్నీ ఇచ్చుకుపోతున్నాయి. వీళ్ళు చెప్పిన మాటలన్నీ అబద్ధాలనేది అర్థమైపోయింది. కాబట్టి మనం సహనంగా ప్రతి గ్రామంలో ప్రతి ప్రజల దగ్గరికి పోయి ఏ ప్రజలైతే మన మీద కొంత నిరసనతోని కొంత ఇబ్బందిగా ఉన్నారో వాళ్ళను హక్కున చేర్చుకోవడం ద్వారా కేసీఆర్ గారి నాయకత్వంలో మళ్ళీ మనం రాజ్యాధికారానికి రావాలి. దయచేసి మీరందరూ ఈ మధ్య పత్రికలలో ఒక పేరు వినుంటారు, వినే ఉంటారు, అందరూ సోషల్ మీడియాలో కూడా చూసుంటారు. ఆ పేరు హిడ్మా, విన్నారా? సరే, వాళ్ళదంతా ఏదో సాయుధ పోరాటం అది ఇది అని ఉంటుంది, కానీ మనకు ఆ సాయుధ పోరాటం పట్ల ఏ నమ్మకాలు లేవు. కానీ హిడ్మా నుంచి నేర్చుకోవాల్సింది ఒకటి ఏమున్నదంటే, చిట్ట చివరి వరకు శ్వాస ఉన్నంత వరకు ఆయన అనుకున్న లక్ష్యం కోసం ప్రయాణం చేస్తూ అసూలు బాసిండు.
దయచేసి ఈ దీక్షా దివస్ ద్వారా మీ అందరికీ నేను చెప్పేది ఏమిటంటే, శాంతియుతంగా, ప్రజాస్వామికంగా, భారత రాజ్యాంగానికి లోబడి మనం అందరం ఒక్కొక్కరం హిడ్మాలాగా తయారయ్యి కేసీఆర్ గారిని మళ్ళీ అధికారంలోకి తీసుకురావడం ద్వారా తెలంగాణ ప్రజలకు, తెలంగాణ ప్రజల భవిష్యత్తుకు మనం దారులు వేద్దామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మదన్నకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ, జై తెలంగాణ, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
జై జై తెలంగాణ. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
Thank you.